కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ విజయదశమి మనందరి జీవితాల్లో ఆనందాన్ని ఇవ్వాలని, అష్ట ఐశ్వర్యాలను ఇవ్వాలని, ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా ఉండాలని ఈ విజయదశమి నాడు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవికి సంబంధించి 9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి 10వ రోజున విజయదశమిని నడుపుకోవటం మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి పండుగ. ఈ పండుగ మన అందరి జీవితాలకి వెలుగులు నింపుతూ అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం ముందుకు పోతుందని, మనకి, మన కుటుంబానికి, మన బిడ్డలకి ఎప్పుడు ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి మన అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు మెండుగా నిండుగా ఉంటాయని, మనందరం కూడా వారి చల్లని నీడలో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని మీ అందరికీ కూడా మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. నమస్కారం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.